జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ అల్లుడు యువజన నాయకులు తోట పవన్ కుమార్ పాదయాత్రను ప్రారంభించారు. గ్రామంలో మహిళలు తోట పవన్ కుమార్ కి హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుండి పాదయాత్రగా గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ జనసేన పార్టీ సిద్ధాంతాలను వివరిస్తూ జనసేన పార్టీ కరపత్రం, కీ చైన్, కిట్ బ్యాడ్జ్ అందజేశారు. గ్రామంలో క్రిస్మస్ సందర్భంగా చర్చిలో ఏర్పాటు చేసిన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొని పాస్టర్ ఆశీర్వచనాలు అందుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వంగలపూడి గ్రామంలో జనం కోసం జనసేన మహాపాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వంగలపూడి అనే గ్రామంలో ఈ పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రతి ఒక్కరు కూడా నాకు చెప్పడం జరిగింది. అన్నిటి మీద కూడా జనసేన పార్టీ పూర్తిగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని చెప్పి ఇది ఈ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పార్టీని మరింత బలోపేతం చేసి బత్తుల బలరామకృష్ణ గారిని జనసేన పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిపించడమే మా ధ్యేయం. Thank you.